Posani Krishna Murali బెయిల్పై విడుదల కావటం, మరి ఆ విడుదల సమయంలో ఆయన్ని పరామర్శించేందుకు వెళ్ళినటువంటి Ambati Rambabu మీడియా సమావేశంలో పోలీస్ అధికారులను బెదిరించేటువంటి రీతిలో మాట్లాడినటువంటి మాటలు మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి Ambati Rambabu చేసినటువంటి వ్యాఖ్యలపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులు కూడా.
సార్, మొన్న చూసాం ఏదైతే Posani Krishna Murali మరి ఆయనకి 24 రోజుల తర్వాత బెయిల్ వచ్చింది, ఆయన బయటకు వచ్చారు. ఆ సమయంలో ఆయన్ని పరామర్శించడానికి అక్కడికి వెళ్ళినటువంటి Ambati Rambabu మరి అధికారుల్ని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పోలీసుల్ని ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అంటే, మా దగ్గర న్యాయ వ్యవస్థ ఉంది, మేము గ్రామానికో 100 మంది న్యాయవాదుల్ని పెట్టుకుని మా లీగల్ టీం చాలా బలంగా ఉంది, ఎవరు అధైర్యపడద్దు, మా సోషల్ టీంని, సోషల్ మీడియా టీంని, మా నాయకుల్ని అరెస్టులు చేస్తున్నారు, ఇలాంటి ఉడతోపులకు భయపడేటువంటి పరిస్థితులు లేవు, మా నాయకుడు మాకు బలమైన లీగల్ టీంని ఇచ్చారు, అధికారులు ఐజీలు చెప్పారు, డిఐజీలు చెప్పారు అని చెప్పి పోలీసులు సిఐ స్థాయిలో, ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు అరెస్టులు చేస్తే రేపు మీ సంగతి తేలుస్తామంటూ ఆయన బెదిరించినటువంటి వైనం ఎలా చూడాలంటారు?
ఇది ఎట్లా ఉందంటే, రోజా ఎలక్షన్ ముందు కూడా ఇట్లాంటి మాటలే మాట్లాడింది. ఏదన్నా నేరం జరిగితే గన్ కన్నా ముందు జగన్ వస్తాడన్న మాట ఎట్లా అబాస్పాలైందో, నిన్న Ambati Rambabu గారు చేసిన ప్రకటన కూడా ఎట్లా అంటే వైఎస్ఆర్సీపీ నాయకుల నైతిక బలం దెబ్బతినిపోయింది. మరీ ముఖ్యంగా మొన్న Posani Krishna Murali అరెస్ట్ విషయంలో కానీ, తర్వాత అంతకుముందు వంశీ అరెస్ట్ విషయంలో కూడా అక్కడ వెళ్ళి మాట్లాడిన మాటలు ఏ విధంగా కూడా సందర్భోచితంగా లేదు. ఆయన అందాలు చూసి అరెస్ట్ చేశారని చెప్పటం. అది రెండోది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక సంకట పరిస్థితి ఏమొచ్చిందంటే, ఈ నాయకులు ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళు అత్యంత జుగుప్సాకరమైనటువంటి భాషలో మాట్లాడిన వీడియోస్ ప్లే అవుతున్నాయి. వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత ఇంకా ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయినాయి. ఈ సందర్భంలో కనుక వెళ్ళి బోరుగడ్డ అనిల్ని పరామర్శించినా, లేకపోతే పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తిని పరామర్శించిన పార్టీకి జరిగే మేలు కన్నా కీడు ఎక్కువగా ఉందనేది జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఫీడ్బ్యాక్. ఇక నేను కనుక ఇట్లాంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్తే వాళ్ళందరి మీద వచ్చిన వ్యతిరేకత కన్నా కూడా నన్ను కూడా జనం ఊసి పెడతారన్న ఉద్దేశం మీద ఆయన వీళ్ళని తప్పిచూ తిరుగుతున్నాడు ఎల్టల్లా పలకరించడానికి. మొన్న వంశీకి పలకరించడానికి వెళ్ళినప్పుడు కూడా వ్యతిరేకత ఎదురైంది. రెండోది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ దగ్గరికి వెళ్ళి ఆయన ఈవీఎంలు పగలగొడితే మాత్రం ఆయన అరెస్ట్ చేస్తారా అని ఒక రకంగా తప్పు చేశాడని చెబుతున్నాడు, అరెస్ట్ చేస్తే తప్పని చెప్పాడు. నందిగం సురేష్ దగ్గరికి వెళ్ళి అతను చంపిందే ఒక దళిత మహిళని. అది ఆ బెయిల్ రావటం లేదని చెప్పి ఇప్పుడు హత్యా కేసుల్లో బెయిల్ ఎలా వస్తాయో ఎవరు ఎట్లా రావో తెలీదా? వీళ్ళ సొంత బాబాయ్ భాస్కర్ రెడ్డి ఎన్నాళ్ళు జైల్లో లేడు వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో బెయిల్ అనేది అక్కడ కేసు పటిష్టతను బట్టి, అక్కడ పరిస్థితులను బట్టి, తర్వాత ఆ జడ్జిల యొక్క విచక్షణ బట్టి ఉంటుంది. అది తెలియకుండా దళితులు అందరూ కూడా చాలా వ్యతిరేకించారు. ఒక దళిత మహిళల్ని అరెస్ట్ చేస్తే ఈ నెల్లి వాళ్ళని పరామర్శించి ఇంకా పైగా బెయిల్ రాలేదని చెప్పి విమర్శిస్తాడా అని. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి విచిత్రమైన పరిస్థితి వచ్చి అసలు Posani Krishna Murali దగ్గరికి ఎవరు వెళ్ళా. లక్కీగా అతను ఉన్నది Guntur లో కాబట్టి, రాంబాబు కూడా ఉండేది Guntur లో కాబట్టి కనీసం ఆయనన్నా వెళ్ళకపోతే కార్యకర్తల నైతిక బలం దెబ్బతింటదని ఆయన పంపించారు. ఆయన పంపిస్తే ఏమైంది, Posani Krishna Murali ఈయన చూడగానే ఎవరు లేరు, తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు లేరు. ఈ ఒక్కడే వచ్చాడు, వాటేసుకుని ఏడ్చాడు. ఏడిస్తే సవర్ది కళ్ళు సవరదీసి కొంచెం ధైర్యం చెప్పాడు. ఈ ఆయనేమో ఈయన్ని గడ్డాన్ని సవర తీసుకుని ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఇచ్చేశారు. అక్కడ పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉండేటప్పటికి ఎవరో చూసి అతని పరిస్థితిని వెంటనే కారులోకి ఎక్కించేసి ఒకటే కారు పంపించేశారు. ముందు కృష్ణమురళిని అక్కడి నుంచి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, అతను తట్టుకోలేకపోతున్నాడు. ఇక అక్కడ ఉంటే ఇంకా ప్రెస్ ముందు పరిస్థితి బాగోదని చెప్పి కారు ఎక్కించి పంపించేస్తే వెళ్ళిపోయిన తర్వాత ఈయన మాట్లాడిన మాటలు మరీ విచిత్రంగా ఉన్నాయి. మీకు మహా ఉంటే పోలీస్ గ్రామానికి ఒక పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, మాకు ప్రతి గ్రామంలో 100 మంది న్యాయ కోవిదులు కార్యకర్తలు ఉన్నారు, మీరెవరినన్నా వైఎస్ఆర్సీపీ కార్యకర్తని అరెస్ట్ చేసి తీసుకెళ్తే అరెస్ట్ అయి తీసుకెళ్లే లోపే పోలీస్ స్టేషన్ ముందు మా వాళ్ళు న్యాయ కోవిదులంతా ఉంటారని. అసలైన న్యాయ కోవిదుడు న్యాయ విభాగం ఇన్ఛార్జి పొన్నవోలు సుధాకర్ రెడ్డిల్లే వచ్చే బెయిల్ కూడా రాకుండా చేస్తున్నాడు. వీళ్ళు చేసిన నేరాలను అక్కడ చెప్పి గతంలో కూడా ఇట్లా కేసుల్లో చేసినప్పుడు ఇవ్వలేదన్నట్టుగా ప్రస్తావించి ఇబ్బందికరమైన పరిణామాలు సృష్టిస్తున్నాడు. అతనికి ఎలా కేసు రిప్రజెంట్ చేయాలో కూడా తెలియట్లేదు. అలాంటప్పుడు ఈయన Ambati Rambabu గారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, అసలు మీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు అంటేనే అసలు ఎవరైనా పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వ్యక్తి వెళ్తే కూడా బెయిల్ రావటం లేదు కదా, చూశారు కదా, ఇతను కూడా 22 రోజుల పాటు 23 రోజులు ఉన్నాడు. తర్వాత వంశీ పరిస్థితి అట్టాగా ఉన్నాయి కేసు. ఇంకా మొత్తం కేసులు కనుక పోసాని కృష్ణమురళి కనుక అన్ని స్టేషన్లు కనుక ఓపెన్ అయితే అసలు ఇప్పుడు కూడా వచ్చేవాడు కాదు. మళ్ళీ ఇప్పుడైనా కానీ మళ్ళీ ఇతర పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులు ఆయనే చెప్పాడు, నా మీద ఇన్ని కేసులు ఉన్నాయని నాకు తెలియదని చెప్పాడు. రెండోది ఇంకో మాట చెప్పాడు, ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడితే అరెస్ట్ చేస్తారని అనుకోలేదని. అంటే ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడితే అంటే ఇతరుల స్వేచ్ఛను కూడా నువ్వే తీసేసుకుంటావా?
ఇతరులకి బతికే హక్కు లేదా, నువ్వు ఏ మాట మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటే ఇదేమన్నా శాసనసభ? ఆ రోజు వంశీని అరెస్ట్ చేయకపోవటానికి కారణం ఏంటంటే ఆయన మాట్లాడిన కొన్ని మాటలు భువనేశ్వర్ గారి మీద శాసనసభ లోపల మాట్లాడాడు. శాసనసభ లోపల మాట్లాడేది కొంత ఇమ్యూనిటీ ఉంటుంది సభ్యులకి, అంతే తప్ప ఈయన ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడి కూడా నన్ను అరెస్ట్ చేస్తారనుకోలేదని అమాయకంగా మాట్లాడటం, నిన్న జైలు నుంచి బయటికి రాగానే చూసుకున్నాడు ఎవరన్నా ఉన్నారా అని, ఎవరన్నా తలగల వ్యక్తులు ఉన్నారా అని, ఎవరు గుర్తుపట్టలేని పరిస్థితి. ఒక్క అంబటి రాంబాబుని చూశాడు, గుర్తుపట్టాడు, వాటేసుకున్నాడు, ఏడ్చారు. సరే ఈయన సముదాయించాడు ఈయన శక్తి మేరకి. ఇంకా కూడా అసలు ఆయన పరిస్థితి బాగాలేదని ఎవరో పక్కన ఆయన చూసి కారులోకి ఎక్కించడం, పంపటం, ఇవన్నీ మన అందరం చూసిందే. ఇప్పుడు ఈయన అనేది ఎట్లా ఉందంటే ఈ నేరాలు చేస్తే కూడా అరెస్ట్ చేయొద్దన్న ధోరణిలో బెదిరిస్తున్నాడు. ఇప్పుడు డిఐజీలు చెప్పారని, ఐజీలు చెప్పారని అరెస్ట్ చేస్తే కింద వాళ్ళని మేము సప్త సముద్రాలు దాటినా లేకపోతే రిటైర్ అయినా పట్టుకొచ్చి బట్టలు ఊడదీస్తానన్న జగన్మోహన్ రెడ్డి మాటల్ని ఈయన రిపీట్ చేస్తున్నాడు, తెలుస్తామని.
మీ సంగతి తేలుస్తామంటే.
ఇప్పుడు ఆయన చెప్పిందే ఈయన బెదిరిస్తున్నాడు. ఆ బెదిరించిన తర్వాత పోలీసులు కూడా తెంపుకొచ్చారు. ఏంటి మీరు చేసేది, మీరు చేసిన నేరాలకు కనుక మేము బుక్ చేయటం మొదలెడితే మీరు ఎక్కడ ఉంటారని చూపించారు కదా. ఒక్క My Home పూజ నుంచే ఇద్దరు లీడర్స్ని ఎత్తేశారు. ఇప్పుడు my home పూజ రెసిడెంట్స్లో ఎలా తయారైందంటే ఇక్కడ ఉండే వాళ్ళంతా నేరస్తులు, ఇట్లాంటి కరుడు కట్టిన వాళ్ళు ఉంటారా అనే ఫీలింగ్ వచ్చి ఎవరైనా అడిగితే చెప్పుకోవడానికి సిగ్గేస్తుందని చెబుతున్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు భూజాలో. వాళ్ళు అంటున్నారు ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ కరుడు కట్టిన నేరగాళ్ళంతా మా దగ్గర చేరారు, ఇప్పుడు మేము ఎక్కడికన్నా వెళ్ళి మీరు ఎక్కడ ఉంటున్నారంటే my home పూజ అని చెబితే మొన్న పోసాన్ని అరెస్ట్ చేశారు, వంశీని అరెస్ట్ చేశారు అంటే ఎక్కువ మంది ఇట్లాంటి వాళ్ళు ఉండారా అన్న ఇది వచ్చేసింది, ఒక అపకీర్తి. నిజానికి అది మంచి కమ్యూనిటీయే, కానీ వీళ్ళు కూడా అందులో చేరారు. ఇప్పుడు చీమలు పెట్టిన పుట్టల్లో పాములు చేరుతాయి అంటారు చూసారా, ఆ పరిస్థితిగా ఉంది. సరే ఇప్పుడు ఈ Ambati Rambabu గారి విషయానికి వస్తే Ambati Rambabu గారు మాట్లాడింది మొన్న జగన్మోహన్ రెడ్డి మాటల్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు తప్ప అందులో పస లేదు. ఇప్పుడు అంతకుముందు హైకోర్టు కూడా ఏం చెప్పింది, నేరాలు మూకుమ్మడిగా చేస్తే ఆ మూకుమ్మడి అరెస్టులు చేస్తే తప్ప అని అడగలేదా జర్నలిస్ట్ విజయబాబు వెళ్ళి కేసేస్తే? అట్లాగే ఇప్పుడు వీళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడిన మాటల్ని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించలేకపోతున్నాడు కదా, వెళ్ళి పరామర్శించాలి కదా. మరి ఎందుకు పరామర్శించలేకపోతున్నాడు? బోరుగడ్డ అనిల్ని పరామర్శిస్తే పబ్లిక్లో ఎంత రియాక్షన్ వస్తుందో మనం చూశాం కదా. బోరుగడ్డ అనిల్ని అతను అరెస్ట్ చేసిన తర్వాత అతను వీడియోలు ఇంకా వైరల్ అయినాయి, అంతకుముందు అంత వైరల్ అవ్వాల. అట్లాగే Posani Krishna Murali కూడా మొన్న అరెస్ట్ అయినప్పుడు డబుల్ వైరల్ అయినాయి, త్రిబుల్ వైరల్ అయినాయి. ఓ ఇంత కటువుగా మాట్లాడాడా అని జనం అందరూ ముక్కు నేలేసుకున్నారు. అసలు అప్పుడు ఎందుకు వీళ్ళ మీద కేసులు బుక్ చేయలేదని కూడా ప్రశ్న వచ్చింది. అట్లాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మన మొహం తప్పించి అంబటి రాంబాబును పంపిస్తే Ambati Rambabu ఏదో ఒకటి షో పుటప్ చేయాలని అక్కడ మాట్లాడటమే కానీ విలేకరులతో, విలేకరులు ఏదైనా అడిగితే కూడా ఆయన సమాధానం చెప్పలేని పరిస్థితి. పోసాని
అంటే ఇంకొకటి ఏంటి అంటే మొత్తం న్యాయ వ్యవస్థ మా చేతుల్లో ఉంది, న్యాయవాదులు మొత్తం టీమ్స్ మా దగ్గర ఉన్నాయి, ఒక్కొక్క గ్రామానికి 100 మంది న్యాయవాదుల్ని పెట్టుకున్నాం మేము, మీ అందరి మీద ప్రైవేట్ కేసులు వేస్తాం, మీ అందరినీ కోర్టులకు ఈడుస్తాం అంటే ఇప్పుడు అధికారులని బెదిరించడం అవుతుంది కదా.
మా అవును, బెదిరి.
మరి అంటే దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఒక చిన్న విషయం సతీష్ గారు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటానికి వెళ్ళిన వ్యక్తి కూడా ఒక డిఐజీ. డిఐజీ అని చెప్పగలిగాడు కారణం? ఆయన ఏం చెప్పాడు? మా పైన అంటే ఆయన ప్రభుత్వం. ఆ రోజు మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి అన్న కారణం చూపించగలిగిందా? అతను నేను చెప్పాడా ఫలానా కేసు అని కానీ ఫలానా సెక్షన్ అని కానీ చెప్పాడా? కేసు విషయం కూడా నాకు తెలీదు, పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, నేను అరెస్ట్ చేయడానికి వచ్చాను డిఐజీ చెప్తే ఈయన సిఐలు ఎస్ఐల గురించి ఎందుకు మాట్లాడతాడు? ఇది ఎట్లా ఉందంటే, అంటే ఒక దీనికి దానికి సంబంధం ఉందా లేదా అని కాదు. అప్పుడు సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు మన దేశం మీద కూడా యుద్ధ విమానాలు తిరుగుతుంటే మనం అప్పుడు గాంధీ గారు ఒక సూచన చేశాడంట, మన ఊళ్ళల్లో ప్రతి ఊళ్ళల్లోనూ ఎడ్ల బళ్ళు ఉంటాయి కదండి, ఎడ్ల బళ్ళకి కాడు ఓడదీసేసి పోలు పైకి, పోలు అంటే తెలుసా, దాని మెయిన్ కర్ర అనమాట బండికి, అది పైకి లేపి దానికి ఎర్రగుడ్డ చుట్టేసి పైకి లేపి పెట్టమన్నాడంట. ఎందుకు? ప్రతి ఊళ్ళల్లోనూ ఎడ్ల బళ్ళు విపరీతంగా ఉంటాయి, ఎక్కడైనా విమానాలు కిందకి దిగి బాంబింగ్ చేయడానికి వచ్చినాయి అనుకోండి, ఇవన్నీ కూడా ట్యాంకులు అనుకుంటాయి చూస్తే పైనుంచి, వాళ్ళ ట్యాంక్స్ అంటే ఎయిర్ క్రాఫ్ట్ని కూల్చే ట్యాంకులు అన్నట్టుగా. అట్లాగే గాంధీ గారికి అది సమయస్ఫూర్తితో చెప్పాడు, ఆ రోజు చేశారు. ఈయన ఏం చెబుతున్నాడు ఇప్పుడు? ప్రతి ఊళ్ళోనూ వందలాది మంది న్యాయ కోవిదులు న్యాయవాదులు ఉన్నారు, మాకు లీగల్ టీమ్ చేసామని. మీరు చేసిన అరాచకాలు చేసి ఇవాళ లీగల్ టీములు అడుస్తూ తొక్కనేలా, కాలు కడగనేలా. తర్వాత ఇంకొకటి, వీళ్ళకి ఎంత లీగల్ టీంలు ఉంటా చట్టం ప్రకారం సెక్షన్ల ప్రకారం కేసు బుక్ అయినప్పుడు ఆ జడ్జీలు ఎవరైనా కూడా మీ లీగల్ టీములు చూసి ఇవ్వరు కదా. మొన్న వంశీ అప్పుడు లేకపోతే Posani Krishna Murali అప్పుడు ఒక 15-20 మందిని పెట్టుకెళ్ళాడు.
అవును.
ఎవరు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక టీంని, ఒక బ్యాటరీ ఆఫ్ లాయర్స్. అయిందా పని? అవలేదు కదా. లేకపోతే సుప్రీంకోర్టు లాయర్లు తెస్తే మాత్రం బెయిల్స్ వస్తాయా? పెట్టిన సెక్షన్లు బట్టి జడ్జిలు ఇస్తారు తప్ప నువ్వు ఎంతమంది లాయర్లను ఎమ్మడబెట్టుకొచ్చావు, లేకపోతే ఢిల్లీ నుంచి ఎంత పెద్ద కౌన్సిల్ని తీసుకొచ్చావు, స్పెషల్ ఫ్లైట్లో తీసుకొచ్చావు అన్నది కాదు పాయింట్ అక్కడ. ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పులు ఎలాంటి అనేది వాళ్ళు గమనించాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు తను వెనకడిగేసి ఇక ఈ పరిస్థితుల్లో మనం ఇట్లాంటి వాళ్ళని కనుక సపోర్ట్ చేస్తే వచ్చే ఎన్నికల్లో ఈ 11 మంది రావు, నేను కూడా పులివెందులో గెలవలేనని తప్పుకున్నాడు. ఈ అంబటి రాంబాబును ముందుకు దోశారు. ఏదో Guntur లో ఉంటాడు కాబట్టి ఎవడో ఒకడు వెళ్ళకపోతే అసలు పరువు పోద్దని, ఎందుకంటే అతను చాలా రాగానే బెంబేలు ఎత్తిపోతాడు తెలుసు, బెంబే అనుకున్నట్టుగానే ఏడ్ చేశాడు. మొన్న జడ్జి గారి ముందే నన్ను గనక మీరు బెయిల్ పోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పాడు. తర్వాత నన్ను గనక నేను తప్పు చేశానంటే నన్ను నరకమన్నాడు. అట్టగే ఈయన Ambati Rambabu గారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా అని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అది మాట్లాడినందుకు తగిన ఇది గమనించాడు, తప్పు జరిగింది పార్టీ తరపున నాకు నష్టమని. ఆ ఫర్దర్ నష్టం ఈయన కంటిన్యూ చేస్తున్నాడు. పార్టీకి ఏదన్నా ఇంకా కీడు జరగాల్సింది ఏదన్నా ఉంటే Ambati Rambabu గారు పూర్తి చేస్తున్నాడు పని.